హాయ్ అండి. ఈజీగా మనం ఇప్పుడు బెండకాయ ఫ్రై చేసుకుందామండి. టేస్ట్లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. దానికోసం పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. దానికోసం అందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేవి ఈజీగా వేగుతాయి, త్వరగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు బెండకాయ నుంచి జిగురు అనేది రాదండి. చాలామంది బెండకాయ కూర అంటేనే భయపడిపోతూ ఉంటారండి. దీనికి పని ఎక్కువ, అలాగే నుంచుని కలుపుతూ ఉండాలి, లేదంటే ముద్దగా అయిపోతుందని ఏదో ఒకటండి. నేను కూడా చాలాసార్లు ఫెయిల్ అయిన రోజులు ఉన్నాయి. ఇలా వేయించుకుంటూ ఉండాలండి. వేయించుకుంటూ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత తేమంతా ఇంకిపోయిందండి, ఇంకా తేమ ఉండదు. ఇప్పుడు మనం చక్కగా దీంట్లో కారం, మసాలా, పసుపు యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లోనే కలుపుతూనే ఉండాలండి. అస్సలు ఆపకూడదు. ఆగితే కనుక మనకి కూర మాడిపోతుంది, ఇంకా అడుగంటుతుంది కూడా. కలుపుతూ ఉంటే అలా అడుగంటదు, కూర మాడదు అండి. ఈవెన్గా అసలు అన్ని ముక్కలు కూడా బాగా వేగుతాయి. ఇలా వే రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఉన్న తర్వాత ఒక పది నిమిషాలు వాటిని మనం సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉంటే మనకు కూర అనేది అలాగే దగ్గర అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంకా కర్రీ దగ్గర పడిన తర్వాత ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా, దగ్గర పడిపోయింది, అయిపోయిందండి కర్రీ. చూసారా, ముక్కలు ముక్కలుగా విడిగా ఉందండి. Thank you for watching. నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.